నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. హుస్నాబాద్ పట్టణానికి నూతన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ఎస్ఐతో సహా ఏడుగురు సిబ్బందిని ప్రభుత్వం మంజూరు చేసింది. హుస్నాబాద్ నూతన ట్రాఫిక్ ఎస్ఐ డి శ్రీనివాస్ సిబ్బందితో కలిసి పట్టణంలో రోడ్డుపై వెలసిన తోపుడు బండ్లదారులు, కూరగాయల విక్రయదారులను ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై నుండి వాటిని తీసివేయించి మరోసారి రోడ్డుపై పెడితే జరిమానాలు విధిస్తామని అన్నారు. పట్టణంలోని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. పట్టణంలో నూతనంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటైందని, ఇక నుంచి ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ ఎస్ఐ డి శ్రీనివాస్ సూచించారు. పార్కింగ్ లేని చోట్ల ఆటోలు నిలపరాదని, ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపడానికి వీలు లేదని, ఓవర్లోడ్తో వెళ్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. 24 గంటలు పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు అమల్లో ఉంటాయని, ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు అధిగమిస్తే కేసులు నమోదు చేస్తామని అన్నారు. ఆటో డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్స్, యూనిఫామ్ ఖచ్చితంగా ధరించాలని అన్నారు. ఇకపై పట్టణంలో నిరంతరం ట్రాఫిక్ పోలీసుల నిఘా ఉంటుందని అన్నారు.
చెప్పండి. ఆ ప్యాసింజర్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఆ బస్ స్టాండ్లో కూరగాయలు చాలా మంది వచ్చి సాయంత్రం పూట ఈవినింగ్ కానీ అది కానీ ఇది కానీ చేస్తున్నారు. ఎవరు రాదు. అర్థమైందా? ఉన్న ఐదారు ఎవరో ఉంటారు. ఆ ఐదు మందితోనే ఊళ్ళో న్యూసెన్స్ ఉంటుంది. కొత్తగా ఏమన్నా ఉంటుందా? ఇక్కడ మీ దృష్టికి వచ్చిన ఏ విషయంలో కానీ ఏమన్నా మీరు కూడా నమ్మకం పెరుగుతుంటే కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు కూడా మంచిగా ఉన్నారు అని చెప్పేసి మేము కూడా అర్థమైందా? కంపల్సరీ లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, యూనిఫామ్ ఉండాలి. కరెక్ట్గా మీరు ఆ వెహికల్
కేర్ఫుల్ ఉండాలి. మళ్ళీ మళ్ళీ సార్తో చెప్పించుకోండి, మాతో చెప్పించుకోండి.